డైట్ నిజామాబాద్కి వెళ్ళి వారు డిఎల్ఈడి కంప్లీట్ చేశారు. ఈరోజు Morning Session లో పేపర్ వన్ రాశారు. సో పేపర్ వన్ ఎలా వచ్చింది, వారి యొక్క అనుభవాలను మనం తెలుసుకుందాం వారి నుంచి వెళ్ళి. మనీషా, గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మా. Thank you for joining. Voice కొంచెం మళ్ళీ మాట్లాడండి. Thank you for joining.
Okay.
ఈరోజు TET Paper one ఎట్లా వచ్చింది, మీ అనుభవాలు ఏంటి, ఏ రకంగా చేశారు, దయచేసి చెప్పండి.
సార్ ఈరోజు పేపర్ అయితే సాధారణంగానే ఉంది. అంటే మరీ హార్డ్ ఏం లేదు, ఈజీ అని ఏం లేదు. అందరు రాయగలిగే పేపరే, అందరు క్వాలిఫై అయ్యే పేపరే. సిడిపి కూడా చాలా బాగానే ఉంది. మ్యాథ్స్ అయితే చాలా సింపుల్గా వచ్చింది, అందరు చేయగలుగుతారు. ఇంగ్లీష్ కూడా సార్ నేనైతే కఠినం అనుకున్నా కానీ నాకు కూడా సింపుల్ అనిపించింది. గ్రామర్ ఎక్కువ రాలేదు. పారాగ్రాఫ్ అయితే సింపుల్. కబడ్డీ ఆట గురించి మొత్తం ఇచ్చిండు, సింపుల్, మనం చూసుకుంటా డైరెక్ట్ ఆన్సర్ రాయొచ్చు, డైరెక్ట్ ఆన్సర్ దొరుకుతుంది. ఈవీఎస్ అయితే చాలా సింపుల్ సార్, చిన్న చిన్న పిల్లల చిన్న చిన్న క్వశ్చన్స్ అడిగిండు మొత్తం. తర్వాత తెలుగులోనే కొద్దిగా ఏమంటే అర్థాలు నేను చూసుకోలేదు, చాలా మట్టుకు అర్థాలు వచ్చినాయి. ఒక జాతీయం వచ్చింది, మళ్ళా కవి కవులు ఇద్దరి గురించి వచ్చింది సార్. మళ్ళా సిడిపి విషయానికి వస్తే సిడిపిలో పియాజే, కోల్బర్గ్, స్కిన్నర్ వీళ్ళ గురించి వచ్చినాయి. వాళ్ళు ఎగ్జాంపుల్ ఇచ్చి అంటే ఈ ఎగ్జాంపుల్ ద్వారా మీరు ఈ కింది దాన్ని ఎంచుకోండి అని ఇచ్చిండు. ఒక ఎగ్జాంపుల్ సార్, కాకి నీటి కోసం కుండలో రాళ్ళు వేసుకుంటా వాటర్ని పైకి తెస్తే ఇది ఏ నిబంధన, అంటే ఇది ఏ దేనికి సంబంధించింది, అంటే కార్య నిబంధననా, యత్నదోష పద్ధత, లేకపోతే ఇట్లా ఇచ్చిండు సార్ ఆప్షన్స్ అట్లా.
ఓకే.
అంటే ఇట్లా ఎగ్జాంపుల్స్ ఇస్తే మనకి అప్లికేషన్ చేయమంటుండు, అంటే మీరు ఏ శాస్త్రవేత్త గురించి ఎక్కువ అవగాహన ఉంది అట్లా తెలుసుకుంటుండు అంతే సార్.
ఇప్పుడు మీరు రాసారు కదా చిన్ను, ఆల్రెడీ పేపర్ మీద రాశారు కదా, ఒకసారి పేపర్ చూపెడుతూ చదవగలుగుతారు కదా ఏమేమి వచ్చినాయి సైకాలజీలో అట్లా?
అవును.
మీరు ఆల్రెడీ మంచిగా రాసారు, చూసాను, గమనించాను. ఒకసారి పేపర్ చూపెడుతూ ఒకసారి చెప్పరా?
చెప్తాను సార్.
ఇప్పుడు ఒకసారి పేపర్ చూపెడుతూ అట్లా బాగా రాశారు మంచిగా, అట్లా స్టెప్ రైట్ చెప్పండి చిన్న, బాగుంది, కనబడుతుంది.
సార్ సిడిపి సిడిపిలో రక్షక తంత్రాలు, తర్వాత కోల్బర్గ్ గురించి ఎగ్జాంపుల్ ఇచ్చి అంటే దీనికి సంబంధించిన సార్ ఇంకా పియాజే పియాజేలో ఈ ప్రక్రియకు సంబంధించింది కానిదని దాంట్లో ఇది కీమా కీమా వచ్చింది.
ఓకే.
మళ్ళీ అనుగుణ్యత, సాంసీకరణం అవి ఇచ్చి ఆప్షన్లో ఇది ఈ పియాజేకి సంబంధించింది కానిది అని అడిగిండు. తర్వాత స్కిన్నర్ హ్మ్.
కానిది ఏది?
కింద దీనికి కూడా ఎగ్జాంపుల్ ఇచ్చి క్వెషన్ అడిగిండు.
హుహు.
తర్వాత టూ థౌజండ్ ఫైవ్ నుండి కూడా క్వెషన్ వచ్చింది.
ఓకే.
మళ్ళీ వికాసానికి సంబంధించిన ఫోర్ ఆప్షన్స్ కింద ఇచ్చిండు.
హ్మ్.
అంటే వికాసం దేనిలో భాగం, డెవలప్‌మెంట్ అంటే అభివృద్ధిలోనా, ప్రజ్ఞలోనా అంటే ఇట్లా కొద్దిగా దగ్గర దగ్గర ఇచ్చిండు సార్ అది.
ఓకే.
తర్వాత ఇందులో కూడా ఒకటి స్మృతి.
మెమరీ.
మనం ఎగ్జాంపుల్ సార్, మనం హాస్పిటల్ వెళ్ళి ఆహ్, ఆ రూమ్ నంబర్‌ని గుర్తుంచుకోవడం ఏ దేనికి సంబంధించింది అని అడిగిండు. అంటే ఎంతవరకు మనకు గుర్తుంటది అని.
హుహు. ఆహా!
ఇప్పుడే మర్చిపోతామా, తర్వాత మర్చిపోతామా, కొన్ని రోజులు గుర్తుంచుకుంటామా అని అట్లా ఆప్షన్స్ ఇచ్చిండు.
ఓకే. ఓకే. ఆ! ఓకే. నెక్స్ట్ చూడండి తెలుగు.
సార్ ఇప్పుడు హ్మ్.
ఆ!
తెలుగులో సార్ ధ్యాంతం అంటే అర్థం ఏంటిది అని అడిగిండు.
హ్మ్.
ఇది సెవెంత్‌లో ఉన్నాయి సార్. నేను ఇంతకు ముందు చూసిన ఇది. తర్వాత సంధానం దీనికి ఇవి పర్యాయ పదాలు సార్ ఇవి.
ఓకే. ఓకే.
పేరు రథము.
ఓకే.
ఇదొకటి కొత్తగానే సార్ నేను వినలేదు. సదరు పండుగ.
హ్మ్. హ్మ్.
ఈ సదరు పండుగ మనం కింది ఏ పండుగలతో కలిసి జరుపుకుంటాము అని ఇచ్చిండు సార్.
హ్మ్.
అది సంక్రాంతా, దీపావళా, ఆహ్, దసరా, హోలీ ఇట్లా ఫోర్ ఆప్షన్స్ ఇచ్చిండు సార్.
హ్మ్.
నేను దసరా అని పెట్టిన.
ఓకే. ఓకే.
హ్మ్. తర్వాత రివులు ఒక పద్యం వచ్చింది సార్. ఆ పద్యంలో ఇది రివులు అంటే అర్థం ఏంటిది అని అడిగిండు.
ఆహా!
తర్వాత వరకవి అని ఎవరిని అంటారు అని ఇది అడిగిండు ఒకటి ఉంది సార్.
హుహు. హ్మ్.
మళ్ళీ అగ్గలం అంటే అర్థం ఏంటిది ఇది. అర్థాలే సార్ ఒక రెండు మూడు అర్థాలు వచ్చినాయి.
హ్మ్.
మళ్ళీ వండిన కుండ దేనికి?
కొంచెం గట్టిగా మా కొంచెం గట్టిగా మాట్లాడండి.
సరే సార్.
వాయిస్ గట్టిగా మాట్లాడండి. ఏం కాదు. ఆ! ఆ! చెప్పండి.
ఓకే. తర్వాత అగ్గలం అని అర్థం ఏంటిది అని అడిగిండు సార్ ఇట్లా.
ఆ!
తర్వాత వండిన కుండ దేనికి సంబంధించిందని జాతీయమా, నుడికారమా, సామెతనా ఇట్లా ఫోర్ ఆప్షన్స్ అడిగిండు సార్.
ఓకే. ఓకే. <clears throat> E V S.
తర్వాత ఈవీఎస్. హ్మ్. ఈవీఎస్‌లో రేచీకటికి కారణమయ్యే విటమిన్ ఏది అని అడిగింది సార్ విటమిన్.
ఓకే.
మళ్ళీ ఇది చిన్న క్వశ్చన్ ఇది మానవులు మానవుని శరీరంలో నీటి శాతం ఎంత అని అడిగిండు.
హ్మ్.
తర్వాత ఇది హైడ్రేట్ కార్బోహైడ్రేట్స్ సార్. ఇప్పుడు బలిష్టంగా ఉన్న ఒక ఆయన తన కండరాలు ఏంటిది ఆహ్, శక్తి కోసం ఈ కింది ఎక్కువగా తినాలి, ఏవి ఉండాలి అని అడిగిండు.
హ్మ్.
మళ్ళీ ఫోర్త్ EVS, fifth EVS నుంచి వచ్చింది.
<clears throat> ఫోర్త్, ఫిఫ్త్ ఈవీఎస్ దగ్గర వచ్చాయా?
ఆ! సార్ ఇవి కింది ఏమో సిక్స్త్ సోషల్ ఇవి.
ఓకే.
ఆ! విజయనగరం గురించి, విజయనగరం రాజుల గురించి, తర్వాత ఎలిఫెంటా గుహలలో ఉన్న విగ్రహం ఏది అని అడిగిండు సార్.
హ్మ్.
హ్మ్. తర్వాత ఎంజైమ్. కింది వాటిలో ఎంజైమ్ దేంట్లో లేదని అడిగింది సార్.
హ్మ్.
ఎంజైమ్ ఎందులో లేదని.
హుహు.
మళ్ళీ ఆర్టికల్ చిన్న పిల్లలకి సంబంధించిన ఆర్టికల్ అడిగిండు సార్.
ఆ! దేనికి సంబంధించింది?
తర్వాత సార్ ఇది article.
Okay.
Sir article twenty four twenty five forty five ఏదో సంథింగ్ ఉండే.
ఓకే. పర్లేదు.
తర్వాత రాజ్యాంగ సవరణ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ఏ సంవత్సరంలో జరిగిందని అడిగిండు సార్.
నెక్స్ట్. హ్మ్.
తర్వాత సింధు నాగరికతలో ఎక్కువగా వాడిన లోహం ఏదని అడిగిండు.
హ్మ్.
సీసమా, రాగ్యా, వెండా, బంగారం అని అడిగిండు సార్.
హ్మ్.
తర్వాత గౌతమ బుద్ధుడు మొదటగా ఉపదేశ ఉపదేశం ఇచ్చింది ఎక్కడ?
హ్మ్.
అంటే ఆ, బుద్ధయాగ ఒకటి, వైశాలి ఒకటి, తర్వాత సారనాథ్ ఇంకోటి. ఈ ఆప్షన్స్ ఇచ్చింది సార్.
హ్మ్. హుహు.
మళ్ళీ ఆ, ఎప్పుడైనా కరువులు సంభవించినప్పుడు ఆ, ఏ ఎక్కువగా ఏ వ్యాధి వ్యాధి వస్తుంది, వ్యాపిస్తుంది అని ఆప్షన్ ఇచ్చింది.
హుహు.
కలరా, టైఫాయిడ్, డెంగ్యూ అట్లా ఇచ్చింది సార్ ఇక్కడ.
హుహు.
తర్వాత వడదెబ్బ తగిలిన వ్యక్తికి ఆ, వడదెబ్బ తగిలిన వ్యక్తికి ముందుగా మనం ఏ ద్రావణాన్ని ఇవ్వాలి? అంటే కొద్దిగా అయిన తర్వాత అతనికి ఏ ద్రావణాన్ని ఇవ్వాలి? గ్లూకోసా, ఓఆర్ఎస్ ద్రావణమా, అయోడినా, ఇట్లా ఆప్షన్స్ ఇచ్చింది సార్ దీనికి.
Okay. Okay. Good. Good. ఆ!
Sir English.
ఆ!
ఇంగ్లీష్లో సార్ ఎక్కువ గ్రామర్ ఏం రాలేదు. ఒకటే ఇండైరెక్ట్ స్పీచ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ opposite Opposite వచ్చింది.
Opposite words. Opposite.
హ్మ్.
Okay.
తర్వాత మీనింగ్ సార్.
హ్మ్.
తర్వాత wrongly spelled word ఏది?
Spelling. Wrong spelled word. Okay.
ఆ ప్యాసేజ్ అయితే చాలా సింపుల్ ఉంది సార్, ఎవరైనా చేయొచ్చు.
ప్యాసేజ్ సింపుల్‌గా ఉంది.
అవును సార్.
ఎ ఎ
కబడ్డీ గురించి ఇచ్చేసి మొత్తం కబడ్డీ.
కబడ్డీ గురించి.
హ్మ్.
ఓకే.
మ్యాథమెటిక్స్ నేను రాయలేదు కానీ చాలా సింపుల్ ఉంది సార్. నేను ఇక్కడ రాయలేదు.
ఓకే. మీరు ఆ! ఇక మీరు మీరు మాట్లాడండి. పేపర్ తీసేసి
ఓకే.
<clears throat> Paper తీసేయండి. పేపర్ తీసేసి ఆహ్, చెప్పండి. మ్యాథ్స్‌లో ఎట్లొచ్చినాయో ఒకసారి చెప్పండి.
సార్ మ్యాథ్స్‌లో చాలా చాలా చిన్న క్వశ్చన్స్ వచ్చినాయి. అంటే నాన్ మ్యాథ్స్‌లో చేయగలిగేటట్టు వచ్చినాయి.
హ్మ్.
అంటే ఇప్పుడు డజన్ ఆపిల్స్ వంద రూపాయలు అయితే నైన్ ఆపిల్స్ ధర ఎంత అని అడిగిండు సార్.
ఆహా! ఓకే. ఓకే. హుహు.
తర్వాత సమయం గురించి అడిగిండు సార్. సమయం ఇప్పుడు పద్నాలుగు గంటలలో ఆ, ఎన్ని సెకండ్లు ఉంటాయో, నాలుగు గంటలలో అంటే పద్నాలుగు గంటలలో ఎన్ని నిమిషాలు ఉంటాయో, తర్వాత ఎన్ని గంటల్లో ఎన్ని సెకండ్లు సమానం అవుతుందని అడిగింది సార్ ఆ క్వశ్చన్.
హ్మ్.
సార్ వాయిస్ వస్తుందా?
ఆ! కొంచెం కొద్దిగా ఫోన్ దగ్గర పెట్టుకోండి. ఏం లేదు. ఆ! మీ ఏం లేదు వస్తుంది. వాయిస్ వస్తుంది.
ఓకే.
మాట్లాడండి ఏం లేదు. ఆ!
సార్ మ్యాథ్స్‌లో ఇంకా చతురస్రాలు, దీర్ఘ చతురస్రాల గురించి క్వశ్చన్స్ వచ్చినాయి.
హ్మ్.
మళ్ళీ వేగం, సమయం వాటి గురించి కూడా క్వశ్చన్స్ వచ్చినాయి.
ఓకే. కాంటెంట్ ఉంది కదా! ఇప్పుడు మ్యా
చిన్నగానే సార్ అందరు క్వశ్చన్స్.
చెప్పండి.
చిన్న చిన్న క్వశ్చన్సే సార్ మ్యాథ్స్‌లో.
ఓకే. ఏ క్లాస్‌కెళ్ళి వస్తున్నాయి జనరల్‌గా క్వెషన్స్? మరి మ్యాథ్స్ ఉన్నది కదా! ఏ క్లాస్ వరకు జనరల్‌గా పికప్ చేస్తున్నాడు? అంటే ప్రైమరీలో పికప్ చేస్తున్నాడా? సిక్స్త్, సెవెంత్, ఎయిత్‌లో కూడా చూసుకోవాల్సి వస్తదా మన వాళ్ళు?
Sixth, seventh sir. Sixth, seventh, eighth.
Sixth, seventh, eighth వరకు చూడాల్సి వస్తదా మ్యాథమెటిక్స్?
అవును సార్. అవును.
ఈవీఎస్ ఎట్లా ఉంది? అంటే ప్రైమరీలో అడుగుతున్నాడా మ్యాథ్స్? ప్రైమరీకి సంబంధించి క్వెషన్స్ వస్తున్నాయా? మీరు చాలా చిన్న చిన్నవి అని చెప్తున్నారు కదా!
అవును సార్. ప్రైమరీలో కూడా అడుగుతారు fourth, fifth, sixth.
Okay. EVS కూడా ఈవీఎస్ గాని, సైన్స్ గాని, సోషల్ గాని మనకి ఏ క్లాసెస్‌కెళ్ళి ఎక్కువ వస్తున్నట్టు అనిపిస్తుంది?
సార్ ఈవీఎస్ అయితే ఫోర్త్, ఫిఫ్త్ నేను చూసిన, చెక్ చేసిన సార్.
ఆ! ఓకే.
తర్వాత అందులోని ఈవీఎస్‌లోనే సోషల్ సిక్స్త్ నుండి వచ్చినాయి సార్.
హ్మ్.
అంటే చాలా మట్టుకైతే ప్రైమరీ క్లాసెస్ వచ్చినాయి సార్ ఈవీఎస్ అయితే. ఎయిత్ వరకు అడగలేదు. ఏదో రెండు క్వశ్చన్స్ వచ్చినాయి ఈ ఎంజైమ్స్ గురించి.
నైన్త్, టెన్త్‌లకెళ్ళి ఏమైనా క్వెషన్స్ వచ్చినాయా? నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్‌లకెళ్ళి కాంటెంట్. ఈవీఎస్‌లో గాని, సైన్స్ నైన్త్, టెన్త్‌లకెళ్ళి.
ఆ, రాలేదు సార్. రాలేదు.
పెడగాజీ ఎట్లొచ్చింది? సైన్స్ గాని, మ్యాథ్స్ గాని, తెలుగు, ఇంగ్లీష్ పెడగాజీలు ఎట్లా అడుగుతున్నాడు?
సార్ పెడగాజీ మనం చదవాల్సిన అవసరం లేదు. మనం యాజ్ ఎ టీచర్‌గా అక్కడ ఉన్నప్పుడు ఈ పిల్లవానికి ఏం చేస్తారని మనం ఆహ్, ఊహించుకొని పెట్టొచ్చు సార్ అది.
అంటే ఎట్లొచ్చింది? బోధనాపకరణాలు అడుగుతున్నాడా? విద్యా ప్రమాణాలకెళ్ళి అడుగుతున్నాడా? బోధనా పద్ధతులకెళ్ళి అడుగుతున్నాడా? అవి కూడా అప్లికేషన్ టైప్ వస్తున్నాయా?
ఆ!
మూల్యాంక్ మూల్యాంకనంలోకెళ్ళి వస్తున్నాయా? ఎట్లా వస్తున్నాయి? జనరల్‌గా ఐడియా కొంచెం ఫ్రేమింగ్ ఓవరాల్‌గా.
సార్ బోధన గురించి ఇప్పుడు ఆరవ తరగతి పిల్లవాడు ఇప్పుడు సిక్స్ మ్యాథ్స్‌లో వచ్చింది అది.
హ్మ్.
ఆ ఆరవ తరగతి పిల్లవాడు ఇంతకుముందు నేర్చుకున్న ఆ లెక్కల గురించి మనం ఇప్పుడు చెప్పాలంటే మనం కింద ఏ విద్యా ప్రమాణాన్ని కలిగి ఉండాలి, దేని వల్ల చెప్పాలి అని వచ్చింది.
హుహు. ఓకే. అంటే విద్యా ప్రమాణాలకెళ్ళి వస్తుంది.
హ్మ్.
బోధనోపకరణాలకెళ్ళి ఏమైనా వస్తుందా? అంటే అన్నీ కలిపి ఓవరాల్‌గా సైన్స్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, లేదా తెలుగు కావచ్చు, ఏదైనా బోధనోపకరణ కరణాలకెళ్ళి ఏమన్నా క్వెషన్ అడిగారమ్మా?
బోధనోపకరణాలు గాని, టీఎల్ఎం.
బోధనోపకరణం వచ్చింది.
టీఎల్ఎంకెళ్ళి. మూల్యాంకనం?
టీఎల్ఎమా సార్?
ఆ!
ఆ! ఆ! డైరీ గురించి వచ్చింది సార్.
టీఎల్ఎం గాని, డైరీ గురించి అడుగు.
ఈవీఎస్‌లో డైరీ గురించి. అవును.
హుహు. మూల్యాంకనంకెళ్ళి ఎట్లొస్తుంది మూల్యాంకనం? ఏమైనా అడిగారా?
సార్ మూల్యాంకనం ఫార్మేటివ్ అసెస్మెంట్, ఆహ్, సమ్మేటివ్ అసెస్మెంట్ గురించి అడిగిండ్రు.
మూల్యాంకనం ఎవాల్
మళ్ళీ ఇంకొకటి సార్, ఆహ్, మనం స్కూల్లో ప్రతిస్పందనలు, పిల్లల అభిరుచులు వాటికి సంబంధించి ఎంత పర్సెంటేజ్ అని అడిగిండు సార్.
హుహు.
ప్రతిస్పందనలు, పిల్లల ప్రతిస్పందనలు ఆహ్, కింద ఎంత పర్సెంటేజ్‌లో మనం లెక్కిస్తామని అడిగిండు సార్.
ఓకే. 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 ఆహా! బాగా చేసారా? మనకు ఎట్లా చేస్తారు పెడగాజీ? ఎట్లా చేస్తారు పెడగాజీ? ఓవరాల్‌గా ఎట్లా అనిపించింది పేపర్ మీకు? ఓవరాల్‌గా ఎన్ని మార్క్స్ వస్తాయి? మీరు ఎంత
అబ్బే! నాకైతే
మీ గెస్ ఓవరాల్‌గా?
ఇంతకుముందు సార్ నైంటీ వన్ ఉండే సార్ నాకు ఇంతకుముందు.
హ్మ్.
ఇప్పుడు ఆ మార్క్స్ క్రాస్ అయితానని ఫీల్ వచ్చింది సార్. సాటిస్ఫై.
హుహు. ఓవరాల్‌గా హండ్రెడ్ క్రా హండ్రెడ్ క్రాస్ అయిపోతారా? హండ్రెడ్ వన్ ట్వంటీ దగ్గర దాకా వెళ్తారా?
ఆ! సార్ ఎళ్తా.
ఓహ్! Very good. Very good.
నా paper sir half an hour ముందే అయిపోయింది. నేను చెక్ చేసుకున్నా అన్నీ ఒకసారి.
Half an hour ముందు అయిపోయిందా?
<chuckles>
<chuckles> Very good. Very good.
Check చేసుకున్నా.
First అమ్మా?
ఆ! సార్.
హాఫ్ అన్ అవర్ ముందు అయిపోయిందా?
హ్మ్.
Very good. First ఏం చేస్తారు? ఎట్లా సి- ఇప్పుడు మీరు ఏం సజెషన్ ఇస్తారు? ఇప్పుడు ఆల్రెడీ మనకు రేపు రాయబోతున్నారు కదా మన మిత్రులకు, ఆహ్, వాళ్ళకి ఏం సలహా ఇస్తారు?
అవును.
ఎట్లా చదవమంటారు? రివిజన్ చేయమంటారా? ప్రాక్టీస్ చేయమంటారా? అంటే ఏ క్లాస్ బుక్స్ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయమంటారు? ఎట్లా చేస్తారు ఫైనల్గా జస్ట్ ఒక వాళ్ళకు ఒక ఏం సలహా ఇస్తారు మన మిత్రులకు?
ఆ! సార్. చెప్తాను సార్. ఇప్పుడు ప్రాక్టీస్ చేయడం అంటే రెండు రోజులల్లో కుదరదు కదా సార్. ఒకసారి రివిజన్ చేసుకోవాలా మనం ఏమేమి చదువుకున్నామో అవన్నీ ఒకటేసారి రివిజన్ చదవద్దు, రివిజన్ చేసుకోవాలి అంతే. చూసి ఇట్లా వెళ్ళిపోవాలి.
హ్మ్.
మళ్ళీ తెలుగులోనైతే ఎక్కువ అర్థాలని పట్టుకోవాలి. మళ్ళా కవులను పట్టుకోవాలి అంతే సార్. ఎక్కువ లెసన్ లోపల ఏమి లోతుగా ఏమి అడుగుతలేరు. కవికి ఇచ్చిన బిరుదులు సార్ అవి.
ఓకే.
అవి అడుగుతారు. వరకవి, కవిరత్న వాళ్ళ గురించి అడుగుతారు అట్లా.
హ్మ్.
ఆ! మళ్ళీ జాతీయాలు అవి. మొత్తానికైతే నేనేం చెప్తా అంటే తెలుగులో లాస్ట్ సైడ్ ఉంటాయి కదా! అవి ఎక్కువ చూసుకోవాలి.
హ్మ్.
ఈవీఎస్ అయితే సరే ఎవరైనా రాసేస్తారు. సింపుల్ ఉంది ఇదైతే ఈరోజు.
ఓకే. ఏం భయపడాల్సిన అవసరం లేదు మన వాళ్ళు.
ఆ! ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అందరూ క్వాలిఫై అయితారు. మంచి మార్క్స్ వస్తాయి.
ఓకే. మీకు ఎక్కడ ఇప్పుడు హైదరాబాద్‌లో పద పడ్డదన్నారు కదా! సెంటర్‌కి ఎంతమంది వెళ్లారు చిన్న? ఎంత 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 ఎంతమంది వెళ్ళిపోయారు సెంటర్‌కు?
అంటే సార్ నాతో పాటా అక్కడ వచ్చిన వాళ్ళ? అంటే ఎట్లా సార్?
ఆ! జనరల్‌గా మీకు ఎప్పుడు ఎగ్జామ్ ఎన్ని గంటలకు మీకు? మార్నింగ్ ఎప్పుడైపోయిందో?
మార్నింగ్ లెవెన్ థర్టీకి అయిపోయింది సార్.
లెవెన్ థర్టీకి అయిపోయింది. ఎన్ని- ఎప్పటి నుంచి ఎప్పటికి ఎగ్జామ్ ఎన్ని గంటల వరకు మీకు ఎప్పుడు లోపలికి అలో ఎప్పుడు చేస్తారు?
ఆ, మేము సెవెన్కి వెళ్ళిపోయినా నేను ఎయిట్ సెవెన్ థర్టీకి లోపలికి అలో చేసిండు సార్.
ఉమ్,
తర్వాత ఎయిట్ ఫార్టీ ఫైవ్కి గేట్ క్లోజ్ చేసేస్తారు.
ఉమ్,
మేము లోపలికి వెళ్ళిపోయినాం అప్పటికి.
ఉమ్మ్. ఇప్పుడు కంప్యూటర్లో చేస్తున్నారు కదా, ఏమైనా ప్రికాషన్స్ తీసుకోవాలా మన వాళ్ళు? ఏమైనా ప్రికాషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందా చిన్న? ఏమైనా వాళ్ళకి
అవును సార్, కంపల్సరీ తీసుకోవాలి సార్. అవును సార్, తీసుకోవాలి, మర్చిపోయినా నేను.
చెప్పండి.
నేను ఆల్రెడీ నాకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉంది కాబట్టి నాకు సింపుల్ అనిపించింది.
ఉమ్.
అట్లనే నా పక్కనున్న వాళ్ళకి పాపం కంప్యూటర్ గురించి అవగాహన లేదు కాబట్టి ఆప్షన్స్ పెట్టేటప్పుడు వాళ్ళకి కొంచెం టైం టైం సేవ్ కాలేదు సార్ వాళ్ళకి.
అంటే వీళ్ళు ఏంది మాక్ టెస్ట్ ఏమైనా అంటే ఆల్రెడీ మనకు దీనిలో ఇచ్చారు, మాక్ టెస్ట్ ఇచ్చారు, ఒకసారి చూసుకుంటే బెటరా చిన్న? మాక్ టెస్ట్ మనకు దీనిలో ఇచ్చారు, టెట్ వెబ్సైట్లో ఇచ్చాడు. అంటే ఏం లేదు, ఒక రెండు సార్లు ఒక రెండు సార్లు బట్టి అట్లా ప్రాక్టీస్ చేస్తే బెటర్ అనిపిస్తుంది కదా.
అవునవును. అవును సార్, ప్రాక్టీస్ కంపల్సరీ చేయాలి. మౌస్ని కూడా ఉపయోగించుకునే విధానం తెలుసుకోవాలి ఫస్ట్.
ఓకే ఓకే ఆహా.
క్వశ్చన్ని ఫాస్ట్ క్లిక్ చేసి కింద సబ్మిట్ అండ్ సేవ్ ఫట్టుమని రావాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి మౌస్ ఫాస్ట్గా వస్తే అయిపోతుంది. దాన్ని మెల్లగా అక్కడి నుంచి లాగేలోపు టైం వేస్ట్ అవుతుంది.
ఆహా సేవ్. ఆహా, తొందరగా ఇక్కడ కిందికి వచ్చేటట్టు కొద్దిగా ఫాస్ట్గా రావాలి మౌస్, అంటే ఆ పైన కన్నా కర్జర్
ఫాస్ట్గా రావాలి పని.
కర్జర్ ఫాస్ట్గా రావాలంటారా? ఓకే ఓకే చిన్ను, ఆ, మీకు చాలా thanks అమ్మా. మీరు లైవ్లోకి వచ్చి మీరు ఒక సజెషన్స్ ఇచ్చినందుకు. మన మిత్రులకు తప్పనిసరిగా మీరు ఇచ్చిన సలహాలు సహాయపడతాయి. సో డియర్ ఫ్రెండ్స్, విన్నారు కదా, ఆ, మనీషా వారు డైట్ నిజామాబాద్ మిత్రురాలు. సో పేపర్ ఈజీగా వచ్చిందని చెప్తున్నారు. సో సులభంగా రాయొచ్చు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మొత్తానికి ఎయిత్ వరకు వెళ్తున్నాడు అని చెప్తున్నారు. అన్ని సబ్జెక్టులో కూడా ఒకసారి రివిజన్ చేసుకోమని చెప్తున్నారు. వారు ఇచ్చిన సలహా సూచన ఏంటంటే ఒకసారి రివిజన్ చేసుకోండి. సో వారు మనీషా వారు చెప్పినట్టు ఏంటంటే ముందే సెవెన్ థర్టీ కంటే సెవెన్ వరకే కంప్యూటర్ సెంటర్ ఎగ్జామినేషన్ సెంటర్లో ఉన్నారట. వారు చేసిన మంచి పని కనబడుతుంది. అదే రకంగా కొంచెం ఎవరికైనా ప్రాక్టీస్ లేకపోతే మాత్రం కొంచెం ఒకసారి మా ఆల్రెడీ టెట్ వెబ్సైట్లో మనకి ఇచ్చారు. సో దయచేసి వీలైతే ఒకటి ఒకసారి అట్లా రెండు సార్లు చూసుకోండి. ఓకే అమ్మా, thank you very much.
Thank you sir.
Okay అమ్మా, ఆల్ the best అమ్మా. డిఎస్సి కూడా మంచి ప్రిపేర్ కండి, తప్పనిసరిగా జాబ్ సాధించుకోండి. Thank you.
Thank you.
Okay చిన్న, ఆల్ the best అమ్మా.